ఇరిగేషన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ శ్రీనివాసులు పదవీ విరమణ. తోటి ఉద్యోగస్తులతో ఫ్రెండ్లీగా ఉంటారని, అందరిలో సౌమ్యంగా వెలుగుతూ మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్న ఏకైక అధికారి ఇరిగేషన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ శ్రీనివాసులేనని పలువురు కొనియాడారు. పదవీ విరమణ రోజు కుటుంబ సభ్యులతో ఆనందంగా, ఉత్సాహంగా ఈ కార్యక్రమం జరుపుతూ మీడియాతో వారి అనుభూతులను పంచుకున్నారు.
మీకన్నా ఎక్కువ ప్రిఫర్ ఇచ్చిన ఫస్ట్ మాకు కూడా ఒక దేవుడి కన్నా ఎక్కువే అని చెప్పుకోవాలి.
ఓకే. చిక్కబళ్ళాపూర్ నుంచి.
ఎంత బలమో మా సెంటిమెంట్ అందరికీ, రాష్ట్రంలో అందరికీ అంతే బలం.
ఫ్రెండ్స్ నుంచి
ఇటు చూడమ్మా, ఇంకా కొంచెం క్లోజ్ వచ్చేయండి, వచ్చేయండి ఇంకా ఇంకా.
ఇది చిన్నతనం నుంచి కష్టపడి పైకి వచ్చినారు కాబట్టి అందరూ మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుస్తుంది. కానీ మేమేమైనా పొరపాటు చేసినా కానీ దాన్ని ఎక్కువ సాల్వ్ ఎప్పటికప్పుడు దాన్ని సాల్వ్ చేసుకొని అంతేగా క్యాలిక్యులేట్ చేసే దాంట్లో ఫస్ట్ ఏం చెప్పాలంటే
బాబు, సౌండ్ పెట్టు, కొంచెం సౌండ్ పెట్టు.
దేవుడు అని మీరు అనుకుంటున్నారు, మనిషిగా మాకు మంచిగా లైఫ్గా ఉంటాడు మేము అనుకుని చెప్తున్నాం అంతే. మీకన్నా ఎక్కువ ప్రిఫర్ మాకే ఇస్తారు. మీకన్నా ఎక్కువ ప్రిఫర్ ఇచ్చిన ఫస్ట్ మాకు కూడా ఒక దేవుడి కన్నా ఎక్కువే అని చెప్పుకోవాలి.
రెడీ సార్, మేడం చూడండి మేడం.
దాన్ని బట్టి ఏదైనా కానీ ఫైనలైజ్ చేస్తారనమాట. ఆ ప్రియారిటీ అందరి దగ్గరగా అందరికీ ఉండదు, and we are blessed for that అనమాట. And same with my mom also. ప్రతి చిన్నదానికి తను వెంటనే ఆ సర్లే ప్రియారిటీ అనేది ఇస్తారనమాట. మాకు కూడా అంటే అయ్యో పిల్లలే కదా అని కూడా కాదు, వైఫ్ కి అంతే ఇస్తారు, అందరికీ అంతే ఇస్తారు అనమాట. And for that I'm happy.
యూత్కి, ఉద్యోగస్తులకి మీరు ఇచ్చే సందేశం.
ఉద్యోగస్తులకు మీరు ఇచ్చే సందేశం.
అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది ఉద్యోగస్తులు. అంటే మేము అప్పుడు అంటే ప్రతి ఒక్కటి సర్వే చేసేసి బాగా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే కంప్యూటర్ దాంట్లో వచ్చేసింది కాబట్టి ఫీల్డ్ మీద తక్కువ ఉంది. ఇప్పుడు కంప్యూటర్ నాలెడ్జ్ మీద దాన్ని
మీరు.
భార్యని ఈరోజు ఈయన పదవి విరమణ జరిగింది. నేను స్టాఫ్ కానీ డిపార్ట్మెంట్లో కానీ అందరూ నాకు ఇచ్చినందుకు చాలా సంతోషం. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
పేరు మేడం.
అందరికీ దేవుడు అని మీరు అనుకుంటున్నారు, మనిషిగా మాకు మంచిగా లైఫ్గా ఉంటాడు మేము అనుకుంటున్నాం అంతే. మీకన్నా ఎక్కువ ప్రిఫర్ మాకే ఇస్తారు.
మీకన్నా వివరించిన మాకు కూడా ఒక దేవుడి కన్నా ఎక్కువ అని చెప్పుకోవాలి.
నా పేరు జి శ్రీనివాసులు. నేను ఇప్పటికి ఇంతకుముందు వ్యవసాయ కుటుంబం, చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేసుకున్నాను. చదువుకొని కూడా కొద్దిగా చదువుకొని బీటెక్ చేసుకొని వచ్చి నాకు కావాల్సిన డిపార్ట్మెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటే చదువుతప్పుడు కూడా అనుకునేవాడిని. అలానే నాకు వచ్చింది కాబట్టి ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నాకు చాలా ఇష్టం. ఎందుకంటే అది నా కన్నడ లాంటి, నా కన్నతల్లి లాంటి డిపార్ట్మెంట్. చాలా బాగుంటుంది. నాకు ఈ 32 ఇయర్స్ నా యొక్క అనుభవాలు అయితే ఏంటంటే అందరూ నాకు కోఆపరేషన్ చేసుకుంటూ మంచిగా సస్యంగా నేను సపోర్ట్ చేస్తాను.